Professor Kancha Ailaiah garu and, and all the distinguished invitees and rebellion. So I think the very naming of the publication, the book is
ఏంటంటే ల్యాండ్ లాస్ అంటే ఫ్రీ.
ప్రజలకు గుంటూరు పట్టణంలో ది శూద్ర తిరు రెబెలియన్ అనే నా పుస్తకము లాంచ్ చేసిన ఈ సందర్భంలో చాలామంది మిత్రులు, గుంటూరు పట్టణ మేధావులు, తర్వాత ప్రజా సంఘాల నాయకులు వీళ్ళంతా వచ్చి ఇక్కడ ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్లు వీళ్ళంతా వచ్చి పాల్గొన్నారు. ముఖ్యంగా మా లక్ష్యం ఏమిటి అంటే భారతదేశంలో శూద్రులంతా ఈ దేశ ఉత్పత్తిదారులు. దాంట్లో కమ్మలు, రెడ్లు, కాపులు నుంచి సాకలి మంగలి, యాదవ, తర్వాత గౌడ, అన్ని అన్ని కులాలు ఉన్నాయి. ఈ ఉత్పత్తిదారులు ఇప్పుడున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వము వీళ్లను హిందువులుగా చెప్తున్నారు. కానీ ఉత్పత్తి చేసే వాళ్లకు మతంలో సమానత్వం లేకుండా వాళ్లను ఆ మతంలో ఇరికించడం అనేది అది చారిత్రకంగా కరెక్ట్ కాదు. వాళ్ళు అందరూ హిందువులని మీరు చెప్తున్నప్పుడు తిరుపతి గుడి కానీ లేదా చిన్న గుడి కానీ పూజారులుగా ఉండవలసిన వ్యక్తులకు కులాలతో సంబంధం లేకుండా ట్రైనింగ్ ఇచ్చి మొత్తము పాఠశాలలలో థియాలజీ కాలేజెస్, స్కూల్స్ పెట్టి సమానత్వం ఇవ్వాలి. రెండవది, నేను చాలా స్పష్టంగా నా పుస్తకంలో రాసింది ఏంటి అంటే, దేవుడు అందరినీ సమానంగా సృష్టించాడు అని ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్తు, తర్వాత వేదాలు చదివే పూజారులు, పీఠాధిపతులు డిక్లేర్ చేయాలి.
హిందూ సమాజంలో ఉన్న వాళ్ళంతా దేవు అందరినీ దేవుడు సమానంగా సృష్టించాడు. మేము ఋగ్వేదములో చెప్పబడిన నాలుగు వర్ణాల సిద్ధాంతాన్ని ఇప్పటి నుంచి నమ్ముతలేము అని చెప్పాలి. అది చెప్పకుండా ఏదో మత కొట్లాటలు పెట్టడానికి లేదా ఓట్లు సంపాదించుకోవడానికి అందరూ హిందువులు అనడము. రెండవది, ఉత్పత్తి సాధనాలు పారా నాగలి సివిలైజేషన్ సింబల్గా గుర్తించకుండా పాఠ్య పుస్తకాలలో ఉత్పత్తి పనుల మీద స్కూల్లో కాలేజీలలో పాఠాలు చెప్పకుండా ఈ దేశంలో సైన్స్ అభివృద్ధి కాదు. కుండ చేయడం అనేది ఒక గొప్ప సైన్స్. ఎవరైతే కంసాలులు ఉంటారో వాళ్ళు నగలు చేయడం అనేది గొప్ప ఇంజనీరింగ్ వర్క్. తర్వాత నాగలు దున్నడం అనేది ఒక సైంటిఫిక్ ప్రక్రియ. వీటన్నిటి మీద ఉత్పత్తి మీద పాఠాలు రాయించి దేశంలో ఉన్న మొత్తము సిబిఎస్ఈ సిలబస్ నుంచి డిగ్రీల వరకు కూడా కొత్తగా వస్తున్న సైన్స్ను హరప్పా నగర నిర్మాణం నుంచి భారతదేశంలో ఉన్న సైన్స్తో టెక్నాలజీతో ముడేసిన పాఠ్యాంశాలు అన్ని స్థాయిలలో పుస్తకాలలో పెట్టాలి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ రాకుండా మానవ కుల తత్వం పోదు. చెప్పులు చేసేవాడు తక్కువవాడు, కుండలు చేసేవాడు తక్కువవాడు, పూజ చేసేవాడు మాత్రమే గొప్పవాడు, లేదా స్త్రీలు గొప్పవాళ్ళు గారు, రజస్వలైన స్త్రీ బయట ఉండాలి. ఈ అశాస్త్రీయ సిద్ధాంతాలన్నిటికీ సమాధానం ఉత్పత్తి సైన్స్లో ఉంటుంది. కనుక మా అప్పీల్ ఇక్కడి నుంచి ఏంది అంటే, సర్వమానవ సమానత్వాన్ని ఒక మతంగా మీరు నిర్వహించే హిందూ మతంలో కూడా మొత్తం మానవులు సమానము. ఇక్కడి నుంచి మేము కులాలను పాటించము. పూజారి వృత్తిలో కూడా కులం ఉండదు. దేవాదాయ ధర్మాదాయ దేవాదాయ శాఖల మినిస్ట్రీలు ఏవైతున్నాయి వాటిలలో కులరహిత పూజారి జాబులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? కులరహిత స్కూళ్ళు కాలేజీలు పెట్టాలి. పూజారి వృత్తి ట్రైనింగ్ కాలేజ్. మేము ఇల్లిటరేట్కే ఇవ్వమని అడగట్లేదు, but you start schools and colleges where there is no caste. So ఇది మొత్తం దేశం చేసి ఆలోచిస్తే మనకు మతాల మధ్య కొట్లాటొద్దు, ఎవరి మతం వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కానీ అన్ని మతాల వాళ్ళు దేవుడికి ఏ మతం భాషలోనైనా ప్రేయర్ చేసుకోవచ్చు, ఏ భాషలోనైనా మాట్లాడుకోవచ్చు. తర్వాత ఏ వారికి ఇష్టమైన ఫుడ్ను వ్యక్తి రుచి మీద ఆధారపడి డిఫైన్ చేయాలి, కానీ కమ్యూనిటీ కులం పేరుతో ఆహారాన్ని డిఫైన్ చేయొద్దు.
అది అది చాలా దేశానికి నష్టం చేసింది. ఇదైతే ఇక్కడ వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు, లాయర్ గారు ఉన్నారు, పెద్ద యాక్టివిస్టులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. చైనాను, యూరోప్ను, అమెరికాను వచ్చే యాభై ఏళ్ళల్లో ఖచ్చితంగా భారతదేశం మించిపోతుంది. మన దగ్గర జనాభా క్రియేటివ్ జనాభా పుడుతుంది. ఆర్ఎస్ఎస్ ముగ్గురు పిల్లల్ని కనాలంటుంది, కానీ కానీ ఏ భాషలో చదువుకోవాలి వాళ్ళు? ఏ భాషలో చదువుకోవాలి? ఏ ఈక్వాలిటీలో బతకాలి? తర్వాత ఒకవైపేమో బ్రహ్మచర్యము మీ సంఘ నిర్మాణం అంటున్నారు, ప్రజలకు పిల్లల్ని కనమని మీరు కనుక్కుంటే ఎట్లా మరి? ఇది సమస్య కదా. కనుక ఇది ప్రజలకు ఒకటి చెప్పి మనం ఒకటి ప్రార్థించు తప్పు. బ్రహ్మచర్యం అనేది మేము తీసేస్తామని చెప్పండి, అందరు పిల్లలు కనాలి కదా, కంట్రిబ్యూషన్ ఉండొద్దా మరి? మీది ఉండాలి, అందరిది ఉండాలి. అది క్రిస్టియన్ మతంలో క్యాథలిక్కులు ఉన్నారు, వాళ్ళు నన్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కనాలన్నా వద్దా అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి, మీరు నిర్ణయించుకోవాలి. కానీ మీరు దేశంలో ఉన్న వాళ్ళందరికీ పిల్లల్ని ముగ్గురిని కనమని వాళ్ళకు చదువు చెప్పాలనో చెప్పకుండా, ఏ భాషలో చెప్పాలనో చెప్పకుండా, మీరన్నీ ఇంగ్లీష్ మీడియం పిల్లల ఇంగ్లీష్ మీడియం చదివించుకొని గ్రామీణ ప్రజల్ని, ఉత్పత్తి ప్రజల్ని అజ్ఞానంలో ముంచేయడం అనేది దేశద్రోహం అవుతుంది. కనుక మనం ఈ దేశాన్ని అభివృద్ధి చేసే దేశభక్తులమైదాం, అందరం దేశభక్తులమైదాం. చైనాను, పాకిస్తాన్ను మన బార్డర్ ఎంటర్ కానియకుండా చూద్దాం. అమెరికా సైన్స్ మనకు అక్కర్లేదు, మన దగ్గర సైన్స్ సంపాదించుకున్నాం. అది ఎప్పుడు ఒక వడ్రంగి, ఒక కుమ్మరి, ఒక కమ్మరి, ఒక నాగలి దున్నే వ్యక్తి, ఒక పశువుల కాసే వ్యక్తి మనము వాళ్ళ మీద పాఠాలు చెప్పినప్పుడు ఆ సైన్స్ మనకు వస్తుంది. ఇది నా పుస్తక సారాంశం, ఇది దేశాన్ని రక్షించే సారాంశం. Thank you.
Israel వారు ఇజ్రాయెల్ వాసిన వారిని చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తే హమాస్ చీఫ్ ఎక్కడో అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు, ఎక్కడో సమ్వేర్, ఎవరికి అర్థం కాదు, ప్రపంచానికి అర్థం కాని ప్రదేశాలు ఉన్నాడు. అంటే ఇజ్రాయెల్ దళాలు కొన్ని కొత్త వెరైటీ ఆఫ్ బాంబ్స్, వాటిని క్లస్టర్ బాంబ్స్ అంటారు, ఏమంటారు, అవి లోపలికి పంపించే గైడెడ్ బాంబ్స్, లోపలికి పంపించి అక్కడ పంపిస్తారు. ఈ సూత్రాల పుస్తకం అలాగే సూత్రాల పుస్తకం అంటే ఎక్కడ తగలాలో అక్కడ డీప్ గా లోపల దాక్కున్నా కానీ మీకు పట్టేస్తుంది, అది కెనాట్ ఎస్కేప్. అంత రెవల్యూషన్ అలాంటి పవర్ఫుల్. అయితే ఐలయ్య గారు నేను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఆయన ఫాలో అవుతూ ఉంటాను, ఆయన రచనలు చదువుతూ ఉంటాను. చాలాసార్లు ఆయనతో సంభాషించడం జరిగింది. This is one of the latest invention, అంటే ఒక బాంబు, కొత్త missile. This is the caste structure అనేది ఒక పెద్ద అది ఒక పెద్ద స్ట్రక్చర్ అనుకుంటే ఆ స్ట్రక్చర్ ఆయన రకరకాలుగా కొడతా ఉన్నాడు. ఇప్పుడు లోపల నుంచి కూడా కొట్టాడు కింద చూడు. బట్ ఇంకా అది షేక్ అయిందా పగిలిందా లేదా అనేది ఫ్యూచర్ లో మనం ఎగ్జామ్ చేయాలి. అయితే నా ప్రజెంటేషన్ ఏంటంటే, ఇందాక బిఎస్ఆర్ రామస్వామి గారు ఒక మంచి మాట అన్నారు. Though I'm belongs to Brahmin, నేను ద్విజుల సైడ్ ఉన్నప్పుడు పుట్టినప్పుడు కూడా కింద వాళ్ళకి లోహియాలాగా నేను వాళ్ళ రాజ్యాధికారం ఇవ్వాలనేది నా ఆలోచన విధానం ఆవిడ చెప్పింది. నేనేమంటున్నానంటే, నేను this side I'm bottom most person నుంచి మధ్య వాళ్ళకి ఇవ్వాలనేది నా నా ప్రయత్నం.
Or their existence is for serving the above three. So I think that way, I think there he feels that that is all really not the history, and there is a need for improving our understanding as to what is uh, this kind of history. And